వేదిక నిలిచిన పెద్దలకు, టీడీపీ కార్యకర్తలకు, మండల నాయకులకు, ప్రతి ఒక్క పంచాయతీ 24 పంచాయతీ నుంచి వచ్చిన చిన్న పెద్ద అందరికీ నమస్కారాలు. పత్రికా వాళ్లకు మనం ఈరోజు ఈ వేదిక జరుపుకుంటున్న కార్యక్రమం ఎందుకంటే ఈరోజు రాజగోపాల్ రెడ్డి గారు ఆ పత్రికా వాళ్ళతోటి వాళ్ళు వీళ్ళు అనుకోకుండా ఆయన ఇష్టం వచ్చినట్టు దుర్భాషలు ఆడాడు. దాదాపుగా మేము కాంగ్రెస్ పార్టీలో 45 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. కాబట్టి ఈరోజు మా పార్టీ వాళ్ళు లెక్క చేయకుండా 10 సార్లు రాజమోహన్ రెడ్డి గారికి తీసుకెళ్ళాం, ఆయన దగ్గరికి వెళ్ళాము, అందరిని వెనక్కి పంపించేసి రోజు ఇదే విధంగా తిప్పాడు. ఈ రోజు కాబట్టి మరి వరికుంటపాడు మండల హెడ్ క్వార్టర్లో డ్యాన్స్ లేపించి చెంచాగాళ్ళు పెట్టుకొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు. ఈ రోజు ఆ చెంచాగాళ్ళు నువ్వు ఎడ్డమొస్తారా, నువ్వు ఎడ్డమొస్తావా? ఎవడు ఏం చేయలేడు. అయితే మేము 45 సంవత్సరాల నుంచి ఉన్న పార్టీ వాళ్ళు కూడా నువ్వు లెక్క చేయకుండా ఈ రోజు అందరూ వలసపోయారు. వరికుంటపాడు మండలంలో దాదాపుగా ఇవాళ 10,000 మంది వలసపోయారు. కాబట్టి నువ్వు ఏం చేయగలవు? ఈ రోజు అందరినీ నేను తొంత తొంత బొత్స అంటాడు. ఆ చెంచాగాళ్ళు నీకు చెప్పిన మాటలు విని నువ్వు ఈ పనులు చేశావు. కాబట్టి నువ్వు ఓటమి పాలవుతావు. కాబట్టి ఇదే పని నువ్వు ఎప్పుడు చేయకూడదు. పెద్దలు మీరు, రాజమోహన్ గారు పెద్దలు ఉన్నారు. 40 సంవత్సరాల నుంచి మేము ఉంటే ఆయన కాడికి పోయి గంట సేపు మాట్లాడితే మళ్ళీ చెప్తా మళ్ళీ చెప్తా ఏం చెప్పావు మాకు? అందరూ మాకంటే పెద్దలు చాలా మంది వచ్చారు, నువ్వు గౌరవించలేదు. కాబట్టి ఈ రోజు అందరూ వలసలు వెళ్ళిపోయారు. నువ్వు కాబట్టి ఓడిపోవడం కారణము ముఖ్యంగా అవుతుంది. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, కాకర్ల సురేష్ బాబు జై.